హాయ్ ఫ్రెండ్స్, ఏంటి పడవబడ్డ ఇల్లు చూపిస్తుంది అనుకుంటున్నారా?
వీటిని
ఈ ఇల్లు చూసి మీకు ఏదో అక్కడ ఐడియా వచ్చి ఉండాలి, ఎక్కడ చూసాము అని.
ఆ,
అదే అండి, చంద్రముఖిలో తీసిన హౌస్ ఇది.
ఇది కూడా లాకే.
ఇందులోనే మనకి చంద్రముఖి మూవీ తీశారు. బట్ ఆ ఇల్లు ఇప్పటికీ అందులో ఎవ్వరు ఉండట్లేదు, ఎవరు స్టే చేయట్లేదు.
ఇది చంద్రముఖి హౌస్.
వాళ్ళకి ఒక మేము ఎంక్వైరీ చేస్తే ఆ విలేజ్లో చెప్పిన వాళ్ళు ఏంటంటే ఇప్పటికీ సౌండ్స్ వస్తాయి అని చెప్తున్నారు. బట్ ఆ ఇంట్లో ఎవరు ఉండట్లేదు. అది వన్ నైట్ అక్కడ ఎవరైనా ఉంటే అది ఫ్రీగా ఇచ్చేస్తామని చెప్పారంట. బట్ ఎవరు అది అంత ధైర్యం ఎవరు చేయలేక ఆ ఇల్లు అలాగే ఉండిపోయింది. అది మీకు ఎదురుగా కనిపిస్తుంది, అందులోనే వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు. మేము లోపల వెళ్ళడానికి లేదంటే లాక్ చేస్తారు. సో మేము విండో నుంచి చూస్తే అక్కడ అంతా చెత్త అంతే ఉంది. అక్కడ ఉన్న ఒక పెద్ద ఆయన అడిగాము, తను ఆ స్టోరీ చెప్పాడు. రియల్గానే ఉంది అంటున్నారు, సౌండ్స్ వస్తాయి నైట్ టైంలో,
అంకుల్, ఇప్పుడు మీరు పోరా లోపలికి?
ఎవరు పాము
ఎందుకు?
బట్ ఎవరు లోపలికి పోలేదు, ఇప్పుడు లాక్ చేసి ఉంది అని చెప్పారు.
వాళ్ళు దీంట్లోకి ఎట్లా బానిస్తారమ్మా?
కాదు, చంద్రముఖి ఉందా?
సో మేము కూడా లోపలికి
ఉంది
ఏముంది
వెళ్ళడానికి లేదు కాబట్టి బయట నుంచి
అంత అంటారు, చూసిండే
అంటారు, ఎవరు ఒంటిగా
చూపిస్తున్నాము.
వాళ్ళు ఎవరు?
ఉండరాడ దాంట్లో.
అవునా?
అది ఎన్నేళ్ళలో మేము పుట్టక ముందు ఎప్పుడుదో
మేము కొనడానికి వచ్చినాము.
చూడు, వీళ్ళు పుట్టుకు మొదలుదంట వీడియోకి.
మాకు తెలదు.
చూడు అంకల్,
అమ్మా.
బాయ్
అంకల్ పుట్టుకు మొదలుది ఇది చంద్రముఖి ముఖి.
మేము చూసింది మాదే ఇది కట్టిండేది చూసిందిలే.
ఈ వయసులోనే వాళ్ళు చూసింది లేదంటే ఆయమ్మ ఎన్నేళ్ళది అనేది తెలుస్తుంది కదా మనకి.
చంద్రముఖి ఇదే ఊరా?
అవును కదా.
అవునా?